హాయ్, హలో, నమస్తే, welcome to D S P news. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. నూట రెండు తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ డ్రైవర్స్ నిరసనలు. అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ డ్రైవర్లు నిరసన తెలుపుతూ ధర్నా చేపట్టారు. మాకిచ్చే జీతం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. సాలీసాలన జీతంతో మేము మా పిల్లలు, మా తల్లిదండ్రులను పోషించుకుంటూ ఎంతకాలం బ్రతకాలని కలెక్టరేట్ వద్ద జిల్లా వ్యాప్తంగా ఉన్న డ్రైవర్లు ధర్నా చేపట్టారు. రాష్ట్రంలో పనిచేస్తున్న ఉద్యోగుల పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడానికి సిద్ధమయ్యామని తెలిపారు. మా సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వెంటనే పరిష్కరించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పండు, సురేంద్ర, జగన్ తదితరులు పాల్గొన్నారు.
చాలని జీతాలతో చాలీ చాలని జీతాలతో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
గుర్తించాలి, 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 గుర్తించాలి. సమాన పనికి సమాన వేతనం. నా పేరు గండి మహేంద్ర బాబు. నేను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లో డ్రైవర్ కింద పనిచేస్తున్నాను. అది కోన అంబేద్కర్ కోనసీమ జిల్లా. మేము స్టేట్ వైడ్ గా ఈ రోజున మన కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నాకు దిగడం జరిగింది. ఎందు ఎందుచేతంటే మేము గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లో డ్రైవర్ల కింద పనిచేస్తాము. గత గత ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం ఇది. ఆయన ప్రవేశపెట్టినప్పుడు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు మా జీతానికి ప్రవేశపెట్టారు ఈ పథకాన్ని. ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అదే జీతంతో మేము ఈ పథకంలో మేము డ్రైవర్ల కింద పనిచేస్తున్నాం. ఈ ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలతో మేము కుటుంబాన్ని ఎలా పోషించాలి, ఇంటి అద్దెలు ఎలా కట్టాలి, మేము ఏ రకంగా ఏ రకంగా బతకాలన్నది మాకు అర్థం కావట్లేదు. ప్రతి ప్రభుత్వం మారిన ఈ కాంట్రాక్టులు మారుతున్నాయి కానీ మా జీవితాల్లో మార్పు అనేది లేదు. ఈ ఈసారన్నా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా కష్టాలని, మా కుటుంబ బాధల్ని, మా భారాల విషయమై అన్ని అర్థం చేసుకుని మా సమాన పనికి సమాన వేతనాన్ని అందించి మా ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని మా జీతం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉన్న జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందలుగా మార్చి మా జీవితాల్లో వెలుగుని నింపుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుచేతంటే మేము చేస్తున్న ఏదో ఒక గవర్నమెంట్ దాంట్లో చేస్తున్నామన్న ఆశతో చేస్తామే తప్ప ఎప్పటికన్నా ఏదో ఒక ఇదో కానీ ఎదురు చూస్తున్న చూపులు మా ఎదురు చూపుల కింద మిగిలిపోతున్నాయి తప్పించి మమ్మల్ని ఆదుకునే నాదుడు ఎవరూ కనిపించట్లేదు. కనుక ఈ రోజు మా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల యాభై మంది డ్రైవర్లు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు దిగడం జరిగింది. మేము మేము ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా కుటుంబాలని దృష్టిలో ఉంచుకుని మాకు జీతం ఏడు వేల ఎనిమిది వందల కింద ఉన్న జీతాన్ని పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చేసి మా ప్రతి ఒక్క తల్లి బిడ్డ డ్రైవర్ కుటుంబాలను ఆదుకుంటారని చెప్పేసి సీఎం గారికి ఆ డిమాండ్ చేయడం జరుగుతుంది.
నాగేంద్ర, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగుండా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మా యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్స్ కి మినిమం జీతం ప్రజెంట్ ఇప్పుడు అయితే ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కల్పించాలనేసి, ఉద్యోగ భద్రత కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మమ్మల్ని స్టాఫ్ని మాకు ఉన్న ప్రస్తుతానికి ఖర్చులకు అనుకూలంగా మినిమం చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు కల్పించాలనేసి ఆంధ్రప్రదేశ్ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ స్టా యూనియన్ తరపు నుంచి ఈ రోజు ఆదేశాలనుసారం ఈ రోజు ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ స్టాఫ్ లో ఐదు వందల వాహనములు, ఐదు వందల డ్రైవర్లు ఉన్నారు. కానీ మాకు వచ్చే జీతం మాత్రం కేవలం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఆనాడు రెండు వేల పదహారులో ఈ తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ పథకం ప్రారంభించడం జరిగింది. కానీ ఈనాడు కూడా ఆ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు చంద్రబాబు గారు. కానీ మాకు వచ్చే జీతం మాత్రం కేవలం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రం వస్తుంది. మాకు మినిమం జీతం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు కల్పించాలనేసి, ఉద్యోగ భద్రత కల్పించాలనేసి రాష్ట్ర ఆదేశాల అనుసారం తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ స్టాఫ్ అందరి తరపు నుంచి ఇక్కడ ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము డిమాండ్ చేస్తున్నాం.
చాలని జీతాలతో ఖాళీ చాలని జీతాలతో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ని ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
సురేంద్ర కుమార్ కొండేటి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి తల్లిబిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్లు అందరం కలిపి సమ్మెకి దిగడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ ముందు మాకు సాలి సాలని జీతంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు జీతం మట్టుకు ఇస్తున్నారు, ఉద్యోగ భద్రత లేదు. దాని గురించి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఆదేశించి మా మీద కొంచెం దయ తెలపాలని, మా యొక్క డిమాండ్లని నెరవేర్చాలని చెప్పేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం కల్పించాలని చెప్పేసి ఫ్యామిలీతో చాలా ఇబ్బంది పడుతున్నాం ఏడు వేల ఎనిమిది వందల జీతానికి. దాని గురించి కొంత పట్టించుకుండి మా యొక్క సాలి సాలని జీతాలని కొంచెం పెంచాలని కోరుకుంటూ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం.